హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి సండే రోజు బ్లాగ్ అండి. ఉదయం తమ్ముడు ఫోన్ చేసి ఎక్కడికైనా బయటకు తీసుకువెళ్తాను, రెడీ అవ్వి ఉండమన్నాడండి. ఎలాగో బయటకు వెళ్తున్నాం కదా అని వీడియో అయితే తీశాను. ఉదయం నుంచి అయితే వీడియో ఏమీ తీయలేదు. ఇప్పుడు టైము పన్నెండున్నర అయింది. తమ్ముడు ఇప్పుడే వచ్చాడు. భోజనం చేసిన తర్వాత అయితే బయలుదేరతాము. ఈరోజు మేము ఎన్టీఆర్ గారి గార్డెన్కి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. ఇంకా షాప్లో ఉండటం వల్ల వంట చేయటం అయితే కుదరలేదు. హోటల్ నుంచి బిర్యానీ అయితే తీసుకొచ్చారు. మా ఇంటి దగ్గరే హోటల్ ఉంటుందండి. అక్కడ చిట్టిముత్యాల బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. నేను ఊర్లో ఉన్నప్పుడు ఎప్పుడూ చిట్టిముత్యాల బిర్యానీ అయితే తినలేదండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత అయితే చాలాసార్లు తిన్నాను, కానీ నాకు అంతగా నచ్చేది కాదు. ఈ హోటల్లో తిన్న తర్వాత ఎప్పుడు ఇంట్లో వంట చేయటం కుదరకపోయినా ఇక్కడే తెచ్చుకుంటూ ఉంటున్నాము. అంత బాగుంటుంది బిర్యానీ అయితేని. ఈ హోటల్ ఎక్కడ అడ్రస్ అనేది నేను వీడియో అయితే చేస్తాను. దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజైతే మేము దూపుడుపోతు బిర్యానీ కూడా తెచ్చుకున్నాము. దూపుడుపోతు బిర్యానీ అయితే ఫుల్ ఫైవ్ హండ్రెడ్ అండి. పీసెస్ వచ్చేసి ఇక్కడ మీకు పీస్ చూపిస్తున్నాను కదా, ఇంతంత పీసెస్ త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. చిట్టి ముత్యాల చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కూడా తెచ్చుకున్నాము. ఇదైతే త్రీ ఫిఫ్టీ అండి ఫుల్ అయితేనే. చికెన్ పీసెస్ అయితే సిక్స్ ఉన్నాయి. ఇంకా గౌతమ్ అయితే దూపుడుపోతు బిర్యానీ అంత ఇష్టంగా అయితే తిండు, అందుకని చికెన్ బిర్యానీ అయితే పెడుతున్నాను. అనుషు తల్లి బిర్యానీ తినదు కదండి, అందుకని కొద్దిగా అన్నం వండి తన కోసం ఎగ్ ఫ్రై అయితే చేశాను. ఇంకా గౌతమ్కి పెట్టేసిన తర్వాత అనుషు తల్లికి ఇంకా అన్నము ఇంకా ఎగ్ ఫ్రై అయితే పెట్టేశానండి. ఇంకా తమ్ముడికి అయితే ఫస్ట్ దూపుడుపోతు బిర్యానీ పెట్టాను. తర్వాత చికెన్ బిర్యానీ పెట్టి టేస్ట్ చేసి ఎలా ఉందో, అంటే ఎవరైనా సరే తిని ఎలా ఉందని అడిగితే బాగుందని చెప్తారు కదా, అలా కాకుండా జెన్యున్గా చెప్పమన్నానండి. తమ్ముడు చాలాసార్లు బయట తిన్నాడంట, అక్కడ టేస్ట్ తనకి చిట్టి ముత్యాల బిర్యానీ అంటేనే నచ్చదంటండి. అలాగే దూపుడుపోతు బిర్యానీ కూడా నచ్చదంట. కానీ ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుందని అయితే చెప్పాడు. నేనైతే దూపుడుపోతు బిర్యానీలో చికెన్ పీస్ అయితే వేసుకుని తిన్నాను. ఇంకా భోజనాలు అయిపోయాయి, రెడీ అయిపోయాము. ఇప్పుడు టైము టూ ట్వంటీ అయిందండి. మేము ఎన్టీఆర్ గారి గార్డెన్కి అయితే వెళ్తున్నాము. నేను ఇక్కడ ట్రాఫిక్ లేని చోట వీడియో తీసానండి. ఈవినింగ్ టైంలో ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది, కానీ మధ్యాహ్నం ఈ టైంలో కూడా చాలా ట్రాఫిక్ ఉంది. మాకు ట్రాఫిక్లోనే ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టేసిందండి. మేము టూ ట్వంటీకి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యామని చెప్పాను కదండి. కరెక్ట్గా ఎన్టీఆర్ గారి గార్డెన్కి వెళ్ళేటప్పటికైతే three forty three thirty five అలా అయిపోయింది. చాలా టైం అయితే పట్టేసింది. మా ఇంటి దగ్గరికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందేమో జర్నీ, అంతేనండి. మిగతా టైం అంతా మేము ట్రాఫిక్లోనే పట్టేసిందన్నమాట.
ఇంకోండి ఎన్టీఆర్ గారి పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే ఎన్టీఆర్ గారి పార్కు. ఫస్ట్ అయితే మేము ఎన్టీఆర్ గారి గార్డెన్కి వెళ్తున్నాము. అక్కడ చూసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడికైతే వస్తాము. ఇంకా ఇది వచ్చేసి హుస్సేన్ సాగర్ అండి. అనుషు తల్లి చెయ్యి పెట్టి చూపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చాం కదమ్మా మొన్న అని చెప్పేసి అయితే చూపిస్తుందండి. మా రిలేటివ్స్ గృహప్రవేశం అయినప్పుడు ఊరు నుంచి మా చుట్టాలు అందరూ వచ్చారండి. అప్పుడు అందరం కలిసి అయితే వెళ్ళాము. అంటే అప్పుడు నైట్ టైం వచ్చామండి. అప్పుడు హుస్సేన్ సాగర్కి అలాగే చార్మినార్, బిర్లా మందిర్ అన్నీ వెళ్ళాము. అప్పుడు వీడియో కూడా పెట్టాను. అలాగే నా బర్త్డేకి కూడా హుస్సేన్ సాగర్కి వచ్చామండి. అప్పుడు బుద్ధుని స్టాట్యూ దగ్గరకు కూడా వెళ్ళాము. అప్పుడు కూడా వీడియో పెట్టాను. ఇక్కడ తోటి హుస్సేన్ సాగర్ కంప్లీట్ అయింది కదా, మళ్ళీ ఇటు సైడ్ రోడ్లో చూపిస్తున్నాను నేను. ఇది కొత్తగా కట్టిన సచివాలయం అండి. అప్పుడు నేను నైట్ టైం చూపించాను అనమాట ఆ వీడియోలోని. సచివాలయం ఎదురుగా మళ్ళీ యువతల సైడ్ రోడ్లో అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకోండి ఇక్కడ ఎల్లో కలర్లో ద్వీపంలా కనిపిస్తుంది కదండి, ఇదైతే తెలంగాణ కోసం పోరాడిన అమరవీరులకి చిహ్నంగా అయితే కట్టారండి. ఇవన్నీ నేను ఒక వీడియోలో అయితే చూపించానండి. అంటే ఊరు నుంచి రిలేటివ్స్ వచ్చారు, అప్పుడు అన్నీ వెళ్ళామని చెప్పాను కదండి, ఆ వీడియోలో అయితే చూపించాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మేము యూటర్న్ తీసుకుని ఎన్టీఆర్ గారి గార్డెన్కి అయితే వెళ్తున్నాము. ఇంకోండి సచివాలయం నేను అవతల సైడు రోడ్ నుంచి అయితే చూపించాను కదా, ఇప్పుడు కొంచెం దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఈ సచివాలయం లోపలికి కూడా వెళ్ళొచ్చు అంటండి, కానీ మేమైతే అడగలేదు. అంటే వెళ్ళనిస్తారా లేదా, వెళ్ళొచ్చా లేదా అని చెప్పేసి అయితే ఇక్కడ మేమైతే అడగలేదండి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది కదా. మేము ఎన్టీఆర్ గారి గార్డెన్కి అలాగే పార్క్కి వెళ్ళటానికి వచ్చాము. మళ్ళీ అక్కడికి వెళ్తే టైం కూడా సరిపోదు కదా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్ళి అడిగి ఒకవేళ వెళ్ళొచ్చు అంటే అప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా అడగలేదండి. కానీ నార్మల్ పీపుల్స్ కూడా సచివాలయం లోపలికి ఎలౌ చేయనిస్తున్నారు, వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటున్నారు. నాకు తెలిసిన మట్టుకు చెప్తున్నానండి, కానీ నాకు క్లియర్గా వెళ్ళొచ్చు అనేది అయితే తెలియదండి. మేము మార్నింగే బయలుదేరవలసిందండి. ఉదయమే బయలుదేరినట్లయితే ఫుడ్ ఎలాగో ఇక్కడ బయట తినుదుము, అప్పుడు ఈ సచివాలయం లోపలికి కూడా వెళ్ళి చూద్దామండి. మేము బయలుదేరటమే లేట్గా బయలుదేరాం కదా, అందుకని చెప్పేసి అయితే ఇంక వెళ్ళలేదు అన్నమాట. ఇంకోండి ఎన్టీఆర్ గారి గార్డెన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ గేటు బయట ఇక్కడ మీకు చూసారు కదా, గేటు దగ్గర కుర్చీ వేసి కూర్చున్నారు కదండి, వాళ్ళే ఇంకా టికెట్స్ అయితే ఇస్తున్నారండి. బైక్ పార్కింగ్ చేసుకోవడానికి ట్వంటీ రూపీస్ మాట బైక్ పార్కింగ్కి. ఇంకా తమ్ముడైతే బైక్ పార్కింగ్ చేసి అయితే వచ్చేసాడు. ఇప్పుడు మేము వాటర్ బాటిల్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేము వచ్చేటప్పుడు ఫుడ్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏమీ తెచ్చుకోలేదండి. ఇంకెలాగో అక్కడ ఉంటాయి కదా, బయట దొరుకుతాయి కదా అని చెప్పేసి వాటర్ అయినా తెచ్చుకోవాల్సింది.
ఇంకా ఇక్కడ ఎలాగో లోపలైతే ఫు అంటే తినటానికి ఉన్నాయి. అలాగే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయండి. మేమైతే వాటర్ బాటిల్ తీసుకున్నాము. కానీ బయట అయితే ట్వంటీ కదా, ఇక్కడ ట్వంటీ ఫైవ్ థర్టీయో తీసుకున్నారండి. ఇక్కడైతే చాలా గబ్బిలాలు ఉన్నాయండి. మేము బైక్ పార్కింగ్ చేసాం కదా, అక్కడికి వచ్చాము. చాలా గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ. అవే తమ్ముడు చూపిస్తున్నాడు అన్నమాట పిల్లలకి, అవి గబ్బిలాలు అని చెప్పేసి. ఎప్పుడూ చూడలేదంట వాళ్ళు, అందుకనే చూపిస్తున్నామండి. ఇక్కడ బైక్ పార్కింగ్ చేసిన దగ్గర అయితే చెప్పులు పెట్టుకున్నామండి. ఎన్టీఆర్ గార్డెన్ లోపలికి మనం చెప్పులు అయితే వేసుకెళ్ళకూడదండి. అలాగే గార్డెన్ బయట కూడా చెప్పులు అయితే పెట్టనివ్వరండి. అందుకని చెప్పేసి మేము ఎక్కడ బైక్ పార్కింగ్ చేసామో అక్కడే చెప్పులు అయితే పెట్టేశాము. ఇంకా ఎన్టీఆర్ గారి గార్డెన్ గేట్ లోపలికి వచ్చే గేట్ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీయలేదండి. లోపలికి వచ్చిన వెంటనే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ సెల్ఫీ వీడియో తీసుకుందామని చెప్పేసి అయితే తీసుకున్నాను. పిల్లలైతే అస్సలు కోఆపరేట్ చేయట్లేదండి, చూసారు కదా. ఇంకా ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకా అలాగూ కొంచెం జనమయ్యి లోపలికి వెళ్ళారు కదా అని కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందామని పిల్లలకి కొన్ని ఫొటోస్ తీసి మేము కూడా తీసుకుందామండి. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడే కొంచెం ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఎన్టీఆర్ గారు జననం ఎప్పుడు జన్మించారు, ఎప్పుడు మరణించారు, ఈ పని ఎప్పుడు స్టార్ట్ చేశారు, పని ఎప్పుడు పూర్తయింది, ఎవరి చేత ఇది ఓపెనింగ్ అయితే చేశారు, అన్నీ క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారండి. ఇంకోండి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి కదా, ఆయనే ఇదైతే ఓపెనింగ్ చేశారన్నమాట. ఇక్కడ నుంచి మేము లోపలికైతే వెళ్తున్నామండి. ఎన్టీఆర్ గారి సమాధి దగ్గరికి వెళ్తున్నాము. ఎండ చూసారు కదండి, చాలా ఎక్కువగా ఉంది. నాకైతే ఏమనిపించింది అంటే ఇప్పుడే ఇంత ఎండ ఉంటే ఇంకా ఉండే కొద్ది ఏప్రిల్ మే నెలలో ఇంకెంత ఎండ ఉంటుందని అయితే అనిపించిందండి. ఈ టైంలోనే చాలా ఎండ అయితే ఉందండి. ఇప్పటికే ఫోర్ అయిపోతుంది, కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇంగోండి ఇలా నడుచుకుంటూ ఎన్టీఆర్ గారి సమాధి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే ఎన్టీఆర్ గారి సమాధి అండి. ఇక్కడికి నేను రావటం అయితే సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం రెండు వేల పన్నెండులో నా పెళ్ళి కాకముందు అయితే వచ్చానండి. అప్పుడు వచ్చిన కొన్ని విషయాలు అయితే నాకు గుర్తున్నాయి. కొన్ని కొన్ని విషయాలు అయితే పిల్లలకి చెప్పాను. ఇంకా గౌతమ్ అయితే ఇక్కడికి వచ్చిన వెంటనే చాలా ప్రశ్నలు అడిగాడండి. ఎక్కువగా తను ప్రశ్నలు అడుగుతూ ఉంటాడనమాట. అన్ని ప్రశ్నలకి మనం సమాధానం చెప్పలేము, అన్ని ప్రశ్నలు ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. ఎన్టీఆర్ గారు అంటే ఎవరు, ఎందుకు ఇలా ఎన్టీఆర్ గారి కోసం ఇక్కడ సమాధి కట్టారు, ఇంకా చాలా ప్రశ్నలు అడిగాడండి. అన్ని ప్రశ్నలు కూడా నేను చెప్పలేనమాట, అన్ని ప్రశ్నలు అడిగాడైతేని గౌతమ్ అయితే. ఇంకెక్కడ వచ్చేసి నేను ఎన్టీఆర్ గారి సమాధి దగ్గర చుట్టూ ఒక్కసారి అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు మేము కొంచెం ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి పర్వాలేదు. మధ్యాహ్నం టైంలో అయితే చాలా ఎండ ఉంటుంది. అంటే ఇప్పుడు కరెక్ట్గా ఫోర్ అలా అవుతుంది, ఇప్పుడే చాలా ఎండ అయితే ఉందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఇంకోండి ఇది ఎన్టీఆర్ గారి సమాధి కదా, ఈ మెట్లు దిగి కిందకైతే వచ్చాము. ఒకసారి మీకు పైనుంచి ఒకసారి చూపిస్తున్నాను అనమాట సమాధి అంతా అని. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మేము ఇంకోండి ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో దీన్ని ఏమంటారో కరెక్ట్గా నాకు తెలియట్లేదు, పైకి ఎక్కుతున్నాను అనమాట.
చూసారు కదా, ఇంకొండి ఇది ఎక్కేసాను. ఎక్కిన తర్వాత ఒక్కసారి మొత్తం అంటే చుట్టూ ఎన్టీఆర్ గారి సమాధి ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, దీని చుట్టూ ఒక్కసారి రౌండ్ అయితే తిరుగుతున్నామండి. ఇంకా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చూసారు కదా ఎలా పరిగెడుతున్నారు అని. నేను ఫుల్గా అంటే వెళ్ళినప్పటి నుంచి చుట్టూ తిరిగిందంతా కూడా క్లియర్గా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ తీయలేదండి, కుదరలేదన్నమాట. ఇంకా పిల్లలు అలా పరిగెడుతూ ఉన్నారు కదా, ఒక పక్క తమ్ముడు చూస్తూ ఉన్నాడు, అయినా సరే ఇద్దరు పరిగెడుతున్నారు అనమాట. ఇంకా ఎన్టీఆర్ గారి సమాధి వెనకాలండి ఇక్కడ చిక్కుడు పొద అయితే ఉంది. ఇంకోటి అంటే చిక్కుడుకాయలు పాద అయితే ఉంది. చూసారు కదా, చిక్కుడుకాయలు అయితే ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏదో చేస్తున్నారండి, నాకు అర్థం కాలేదు. గౌతమ్ అడుగుతున్నాడు అనమాట. అదే ఇంకొన్ని ఇక్కడ చూస్తున్నారు చూసారు కదా, నేను ముందే చెప్పాను కదండి ఎక్కువగా ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు గౌతమ్ అని చెప్పేసి. ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతున్నాడు. నాకే తెలీదు, ఇంక వాడికేం సమాధానం చెప్పను, అందుకని చెప్పేసి నాకు తెలియదు అని చెప్పేసి అయితే చెప్పానండి. ఇంగోండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మేము అటు నుంచి అటు సైడ్ నుంచి వచ్చాము. ఇలా రౌండ్ తిరిగి మళ్ళీ ఇక్కడ నుంచి దీని కిందకైతే దిగుతున్నామండి. ఇలా రౌండ్ తిరిగి ఇంకో అనుషు తల్లి పరిగెట్టి అలా వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ పడిపోతుందేమో అని చెప్పేసి నాకు భయం వేసి అంటే కొంచెం స్లిప్ అయిందన్నమాట అక్కడ తనకి. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ వీడియో అయితే కట్ చేసేసానండి. మళ్ళీ అక్కడి నుంచి కిందకి దిగామన్నమాట. ఇంకా కిందకి దిగి ఇక్కడ వచ్చేసి కాసేపు కూర్చున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తున్నాను కదా, చిక్కుడు పొద ముందే చూపించాను కదండి, ఎన్టీఆర్ గారి సమాధి వెనకాల అంగుండి. అక్కడ నుంచి వెనక నుంచి అంటే ఎన్టీఆర్ గారి సమాధి వెనకాలకు వచ్చామన్నమాట. ఆ పైన అంతా తిరిగాం కదా, ఈ కిందకు వచ్చాం మేమైతేనే. ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నాము, ఎక్కువసేపు అయితే ఏం లేమండి, కాసేపు కూర్చున్నాము, ఒక టెన్ మినిట్స్ అలా కూర్చున్నాము. ఇంకెక్కడ నుంచి మళ్ళీ ఇటు సైడ్ నుంచి రౌండ్ మళ్ళా ఫస్ట్ ఫస్ట్కి వెళ్తున్నాం అన్నమాట. అంటే స్టార్టింగ్ మేము వచ్చాము కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇలా వెళ్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ కిటికీలాగా ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ లోపల ఏవో ఉన్నాయండి, అవి ఏంటి అని చెప్పేసి మళ్ళీ గౌతమ్ అంశు అని చెప్పి అడుగుతున్నారండి. ఇక్కడ చూసారు కదా, దీంట్లో ఏమున్నాయి, ఎందుకు ఇలా పెట్టారని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఇక్కడ వచ్చేసి పోయిన లైట్స్ ఉంటాయి కదండి, అవన్నీ పెట్టారన్నమాట. ఇక్కడ పెట్టి లాక్ వేసేసారు. ఇంకా అవన్నీ ప్రశ్నలు అడుగుతున్నారన్నమాట. ఇంకా అలా చుట్టూ ఉన్నాయన్నమాట, అలా ఏంటి కిటికీల టైప్లో ఉన్నాయండి. లోపల పోయినవన్నీ సామాగ్రి పెట్టారన్నమాట. ఇంకా ఇలా రౌండ్ అయితే తిరిగామండి, మొత్తం రౌండ్ అయితే తిరిగాము. ఇక్కడైతే మేము ఇక్కడికి ఫోర్కి వచ్చానని చెప్పాను కదండి, కరెక్ట్గా మేము సిక్స్ వరకు ఉన్నామండి, ఒక టూ అవర్స్ ఉన్నామంతే. ఇంకా స్టార్టింగ్ మేము ఎక్కడి నుంచి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాము చూసారో అక్కడికి వచ్చేసాము. ఇక్కడ మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. నేను వెళ్ళేటప్పుడే వీడియో తీద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను, తీయలేదని చెప్పేసి ఇప్పుడైతే తీసాను. ఇక్కడ వచ్చేసి పైనుంచి ఎవరో వీడియో తీస్తున్నారు ఏంటి అని చెప్పేసి మళ్ళీ క్వశ్చన్స్ అయితే స్టార్ట్ చేశారు పిల్లలైతేని.
నాకు కూడా ఏంటో ఇది పేరు అనేది కరెక్ట్గా తెలియదండి. తమ్ముడు చెప్పాడు కానీ ఏం పేరు అనేది నాకు గుర్తులేదన్నమాట. ఎవరో వీడియో తీస్తున్నారన్నమాట దాంతో. ఇంకా అదే పిల్లలకైతే చెప్పాను. ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదండి, అవి కావాలని చెప్పేసి అంశుతల్లి అడుగుతుంది. అవి అయితే తీసుకెళ్ళకూడదని చెప్పాను. ఇంక ఇప్పుడైతే మేము ఎన్టీఆర్ గారి గార్డెన్ నుంచి బయటకైతే వెళ్ళిపోతున్నాను. చూసారు కదా, గేటు లోపల నుంచి మేము గేట్ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో తీయలేదు కదా, అందుకని చెప్పేసి బయటకు వచ్చేటప్పుడు వీడియో తీసుకుంటూ వచ్చానమాట. ఇప్పుడైతే మేము ఎన్టీఆర్ గారి పార్క్కి వెళ్తున్నామండి. ఆ వీడియో అయితే నెక్స్ట్ పార్ట్ టూ వీడియో కింద అయితే పెడతాను. ఎందుకంటే ఇప్పటికే వ్లాగ్ అయితే చాలా పెద్దగా అయిపోయింది. మొత్తం పెట్టినట్లయితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే పెట్టట్లేదు. ఇంక వెళ్ళే ముందు ఇక్కడ అంశు తల్లి పీచు మిఠాయి అడిగిందండి. చా తనకి చాలా ఇష్టం అన్నమాట పీచు మిఠాయి అంటేని. ఇంకా తమ్ముడైతే ఇంకా పీచు మిఠాయి కొంటున్నాడు. గౌతమ్కి అయితే అంత ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని నాకు వద్దని చెప్పేసి అయితే చెప్తున్నాడు అనమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ టూ ఎన్టీఆర్ గారి పార్క్ వీడియో అయితే పెడతాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Keep smile.